హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A9 properties. ఇప్పుడు మనం చూడబోయే ప్రాజెక్ట్ వచ్చేసరికి ఒక గేటెడ్ కమ్యూనిటీలోని విల్లా Plots ప్రాజెక్ట్ అనమాట. ఇందులో వచ్చేసరికి మనకి 150 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న విల్లా ప్లాట్ వచ్చేసరికి కేవలం 10.5 ల్యాక్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా తక్కువ ప్రైస్. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి బచ్చన్పట్ అనే ఏరియాలో ఉందండి. హైదరాబాద్ నుంచి ఘట్కేసర్ నుంచి 78 కిలోమీటర్స్ దూరంలో అయితే మనకు వచ్చినాం అనమాట. ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అంటే ఇది వచ్చేసరికి రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ అనమాట. ఈ ఏరియా కూడా రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు తక్కువ ఉన్నప్పుడే మనం ఇన్వెస్ట్ చేసుకోవాలన్నమాట. చాలా శరవేగంగా డెవలప్ అవుతున్న ఏరియా. ఇప్పుడు ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అవుతుంది. చాలా మంచి Plots అనమాట. DTCP layout, gated community villa project. ఇవి వచ్చేసరికి మనకి గవర్నమెంట్ ఆఫీసెస్కి, ఎంఆర్ఓ, ఎండిఓ ఆఫీసెస్కి చాలా దగ్గరలో ఉన్న ప్రాజెక్టు. మీరు క్లియర్ కట్గా చూసుకోవచ్చు. అలాగే జనగాం టౌన్కి వచ్చేసరికి 10 మినిట్స్ డ్రైవ్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. యాదాద్రి టెంపుల్కి వచ్చేసరికి మనకి half an hour, within half an అవర్లో మనం రీచ్ అయిపోవచ్చు అనమాట. అలాగే ప్రపోజ్డ్ మెడికల్ కాలేజ్కి, అలాగే బైపాస్ రోడ్కి, ప్రపోజ్డ్ బైపాస్ రోడ్కి మండల్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి షైన్ ఇండియా ప్రాపర్టీస్ వాళ్ళు డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ అండి. గ్రీన్ ఆర్చర్డ్ అనమాట ప్రాజెక్ట్ పేరు. గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. విల్లా Plots అయితే ఉన్నాయన్నమాట. అన్నీ వచ్చేసరికి మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్తో ఉన్నాయి. మనకి చుట్టూతా మనకి కాంపౌండ్ వాల్ అయితే ఉంటుంది. అలాగే అన్ని రోడ్స్ వచ్చేసరికి BT roads, 40 feet and 33 feet roads అయితే ఉంటాయన్నమాట. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ ఉంటుంది. మనకి ప్రతి ప్లాట్కి నెంబరింగ్ అయితే ఉంటుంది. దాంతో పాటుగా గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ అయితే మనం గమనించాం, ఇక్కడ చూసాం ఆల్రెడీ. అలాగే చిల్డ్రన్స్ ప్లే ఏరియా అయితే ఉంది. డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఉంటుంది. మీరు క్లియర్ కట్గా చూడొచ్చు, సూపర్గా డెవలప్ చేశారు. Residential జోన్కి దగ్గరలో ఉన్న ప్రాజెక్టు, ఆల్రెడీ విలేజ్కి దగ్గరలో ఉంటుంది. స్కూల్కి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. బీటీబీ స్కూల్కి చాలా దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ అనమాట ఇది. 14 ఎకర్స్లో డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ ఫ్రెండ్స్ ఇది. ఎమ్యూనిటీస్ కూడా చాలా సూపర్గా అయితే ఇచ్చారు. మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం ఎమ్యూనిటీస్ గురించి. అన్ని Plots వచ్చేసరికి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేజింగ్స్తో అయితే ఉంటాయి. టోటల్ డెవలప్మెంట్స్ అయితే కంప్లీట్ అయినాయి అని చూసుకోవచ్చు మీరు. కేవలం మీకు 150 square yards plot 10,50,000కి అయితే కోట్ చేయడం జరుగుతుంది. రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. ప్రపోజ్డ్ మెడికల్ కాలేజ్, అలాగే బైపాస్ రోడ్, మండల్ హెడ్ క్వార్టర్స్లో అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ పరంగా ఇది చాలా బెనిఫిట్ అనమాట ఇవి. దీనికి వచ్చేసరికి మీకు ఎవెన్యూ ప్లాంటేషన్ అయితే ఇచ్చారండి. చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది. దీనికి ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ మినీ క్లబ్ హౌస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్లాట్లో మీకు ప్లాటింగ్ దాంట్లో కూడా మినీ క్లబ్ హౌస్ అయితే మీకు ఇస్తున్నారనమాట. లొకేషన్ హైలైట్స్ పరంగా చూసుకుంటే, ప్రాజెక్ట్ యొక్క లొకేషన్ హైలైట్స్ పరంగా చూసుకుంటే Residential జోన్కి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ ఫ్రెండ్స్ ఇది.
మనకి Residential జోన్స్ అంటే ఇక్కడ నుంచి 2 మినిట్స్లోనే మనకి విలేజ్ అయితే వస్తుంది, బచ్చన్పేట అయితే వచ్చేస్తుంది అనమాట. అలాగే గవర్నమెంట్ ఆఫీసెస్ ఇందాక చూపించాను కదా వీడియోలో నేను మీకు, ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీసెస్ అనమాట అవి ఇక్కడ నుంచి 2 మినిట్స్లోనే ఉంటుంది. అలాగే హై స్కూల్స్కి దగ్గరలో ఉన్న ప్రాజెక్టు, బీటీపీ స్కూల్స్కి వచ్చేసరికి హై స్కూల్ వచ్చేసరికి మీకు చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే ప్రపోజ్డ్ బైపాస్ కూడా ఇక్కడ రాబోతుంది ఏరియాలో. జనగాం నుంచి కరీంనగర్ వయా సిద్దిపేట వరకు వెళ్తుంది అనమాట అది. దీనికి ప్రపోజ్డ్ బైపాస్ కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది. మెడికల్ కాలేజ్, ప్రపోజ్డ్ మెడికల్ కాలేజ్కి చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే సెషన్ కోర్ట్ కూడా రాబోతుంది ఇక్కడ, ప్రపోజ్డ్ సెషన్ కోర్ట్ కూడా రాబోతుంది. ఇవన్నీ మీరు కంప్లీట్ అయిన తర్వాత, ఈ ప్రపోజ్డ్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ప్రైస్ కూడా చాలా హైక్ అవుతుంది. ఇప్పుడైతే డిటీసీపీ లేఅవుట్ అన్ని డెవలప్మెంట్స్తో కలిపి మీకు 150 స్క్వేర్ యార్డ్స్ ఉన్న ప్లాట్ కేవలం 10,50,000 అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. కొలనుపాక జైన్ మందిర్కు కూడా చాలా ఫేమస్ జైన్ మందిర్ ఫ్రెండ్స్ ఇక్కడ కొలనుపాక. ఇది 10 మినిట్స్ డ్రైవ్ అయితే మనం రీచ్ అయిపోవచ్చు. అలాగే ఆలేరు రైల్వే స్టేషన్కి మనం 15 మినిట్స్ డ్రైవ్ అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. యాదాద్రి టెంపుల్ నుంచి మన సైట్కి వచ్చేసరికి విత్ ఇన్ 25 మినిట్స్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. ఇందులో ఇది టోటల్గా మీకు 14 ఎకర్స్లో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టు. టోటల్గా 161 Plots అయితే ఉన్నాయి. మీకు ప్రైస్ వచ్చేసరికి 6,999 రూపీస్ అయితే కోట్ చేయడం జరుగుతుంది ప్రతి స్క్వేర్ యార్డ్కి. 100% clear title. మరిన్ని వివరాల కోసం అయితే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you friends, thank you for watching. Take care, bye bye.